కృషి ఉంటే దేన్నైనా సాధించవచ్చని, అంగవైకల్యం ఎప్పుడూ అడ్డురాదని నిరూపించిన పశ్చిమ గోదావరి గణపవరానికి చెందిన Shivakumar కథ నిజంగా అందరికీ ప్రేరణగా నిలుస్తుంది. కుటుంబ సహకారం, పట్టుదల, కృషి ఇవే ఆయన విజయ శిఖరాలకు తీసుకెళ్లాయి.
పశ్చిమ గోదావరి జిల్లా గణపవరానికి చెందిన Shivakumar చిన్నప్పుడే పోలియో బారిన పడ్డాడు. దీంతో ఆయన్ని అంగవైకల్యం చుట్టుముట్టింది. అయినా కూడా అధైర్యపడకుండా కష్టపడి చదువు సాగించారు. తాను ఈ స్థాయికి చేరుకోవటానికి కారణం తన సోదరుడే అని ఆయన చెబుతారు. ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు తనను తన సోదరుడే సైకిల్ పైకి తీసుకువెళ్లేవాడని చెప్పారు. ఈ టీచర్ జాబ్ సంపాదించడానికి తనకు కుటుంబ సభ్యులు కూడా అన్ని విధాలుగా సహకరించారని చెప్పారు.
రెండు వేల ఒకటి డిగ్రీ డ్రాప్ అవుట్. అప్పటి నుంచి కూడా ఎడ్యుకేషన్ తప్ప ఇంకోటి అంటూ తెలియదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు చదువుకోవటానికి కానీ బయటికి వెళ్ళడానికి కానీ ఎవ్వరూ కూడా మనకి అందరూ అనుకుంటారు ఏదో అది ఉంటాయని, కానీ మా నాన్నగారు అమలాపురం టైలర్ గారు. కానీ ఎంత చేసినప్పటికీ కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఉండేటువంటి కష్టాలు మాకు అలాగే ఉంటాయి. అలాగే మేము అంగవైకల్యం మూలంగాను నేను పడ్డ కష్టాలు అంతా ఇంత కాదు. తీరా చూస్తే నా చిన్నప్పటి నుంచి డిగ్రీ వరకు కూడా నేను చెప్పుకోదగినటువంటి ఒకే ఒక వ్యక్తి ఉన్నారంటే అది మా అన్నయ్య గారు, పెద్ద అన్నయ్య గారు. ఆయన సైకిల్ మీద నన్ను వెనకాల కూర్చోబెట్టుకుని ప్రొద్దున సాయంత్రం రెండు పూట్ల ప్రైవేట్కి ప్లస్ స్కూల్కి కూడా తీసుకొచ్చి తీసుకువెళ్ళి ఇవన్నీ చేయటం జరిగింది. నా డిగ్రీ వరకు కూడా ఆయనే తోడున్నారు. ఆయనే కనుక లేకపోతే ఈరోజు నేను ఈ ఎడ్యుకేషన్లో ఎంటర్ అయ్యి ఇలా డిగ్రీ సాధించడం, లేకపోతే తర్వాత బీఈడి చేయటం కానీ, లేకపోతే ఇలా రావడం అనేటువంటి స్థాయి అనేది లేదు. కాబట్టి ఆయన్ని ఎప్పటికీ కూడా మర్చిపోను నేను. అదేవిధంగా మా నాన్నగారు ఇచ్చినటువంటి ధైర్యం కూడా నాకు ఉంది.
డిగ్రీ అనంతరం ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పుకుంటూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండేవాడని Shivakumar చెప్పారు. అలాగే తనకు డిఎస్సి ట్రైనింగ్కు సహకరించిన తమ స్కూల్ ప్రిన్సిపల్, హిందీ పరీక్షలకు సోమరాజు లాంటి వ్యక్తుల సహకారంతో ముందుకు సాగానని తెలిపారు.
సరిపల్లి గ్రామంలో విద్యాజ్యోతి మెరిట్ స్కూల్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అక్కడ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి నాగేశ్వరరావు గారు, ప్రిన్సిపాల్ గారు ఎంతో మంచి వ్యక్తి ఆయన. ఆయన నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మూలంగా ఓన్లీ పార్ట్ టైం చేసినప్పటికీ కూడా అప్పుడు మ్యాథ్స్, హిందీ డీల్ చేసేవాడిని నేను. అప్పుడు నా దగ్గర నిజంగా సబ్జెక్ట్ ఉంది, నేను టీచ్ చేయగలుగుతున్నానని చెప్పి నన్ను గుర్తించి నన్ను ప్రోత్సహించింది ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే. ఆ సమయంలో నాకు ప్రతి సంవత్సరం కూడాను డిగ్రీ ఎగ్జామ్స్ కట్టడం, కరెక్ట్గా ఆ స్కూల్లో పనిచేస్తున్నంతసేపు ప్రిన్సిపాల్ గారు మాకు ఒకటే చెప్తారు, ఎవరికైనా సరే మీరు సబ్జెక్టులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. సబ్జెక్టులో పిల్లలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు అంటే వాళ్ళకి ఎంత మీరు ఇస్తే అంత మీకు మంచి పేరు వస్తుంది, మంచి నాలెడ్జ్ వస్తుందని మాకు చెప్పేవారు. ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రోత్సాహంతో నేను చిన్నప్పుడు ఎలా చదువుకున్నాను అలాగే పిల్లలందరికీ కూడాను గ్రామర్ విషయంలో కానీ, లేకపోతే రిమైనింగ్ ఏదైనా లెసన్స్ చెప్పడంలో కానీ, ఎక్స్ప్లెయిన్ చేయడంలో కానీ అలా చేయటం వల్ల ఆ తొమ్మిది సంవత్సరాలను జీరో నుంచి మ్యాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ వరకు నేను పిల్లలకి hundred percent Hindi to Hindi చెప్పగలిగే స్టాండర్డ్ తెచ్చుకున్నాను. మ్యాథ్స్ ఆల్రెడీ చెప్తూ ఉండేవాడిని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను సెలెక్ట్ అయింది ఏంటంటే ఎస్ఏ హిందీ సెలెక్ట్ అవ్వడం మూలంగా ఇక్కడ ప్రజెంట్ మీ ముందు మాట్లాడుతున్నాను కాబట్టి హిందీ గురించి చెప్తున్నాను. మన జరిగినటువంటి మే నెలలో జరిగినటువంటి మే నెలలో ఇచ్చినటువంటి నలభై ఐదు రోజులు అనగానే చదివేద్దాం లేదు వచ్చేద్దాం అనుకున్నాను. అయినప్పటికీ కూడా అదే కంగారులో చదవడం ద్వారా జూన్ జూలైలో నేను ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. నాకు వచ్చింది ఏంటంటే school assistant Hindi and post P G T and T G T కూడా రాయడం జరిగింది. మూడు క్వాలిఫై అయ్యాను. కానీ ఎస్ఏ హిందీ ఫోర్టీన్త్ రా ఫోర్టీన్త్ నలభై ర్యాంక్ వచ్చింది. Seventy point three zero marks వచ్చినాయి. దాంతో వస్తుందా రాదా ఎడ్జ్లో ఉన్నాను కదా అని చాలా భయంతో ఉన్నప్పుడు మెరిట్ లిస్ట్లో నాది ఫార్టీత్ ర్యాంక్ ఉండటం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. బాధపడాల్సింది ఏంటంటే రెండున్నర సంవత్సరాల నుంచి నేను పడ్డ కష్టం ఎంతంటే, చివరికి మా అన్నయ్య గారు ఓన్లీ డిగ్రీ వరకు మాత్రమే ఆయన చేశారు. దాని తర్వాత నేను ఒక బండి కొనుక్కుని ఆ మూడు చక్రాల బండి మీదే పెట్రోల్ పెట్రోల్ బండి అనమాట. ఆ బండి మీద తిరుగుతూ మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ వరకు ట్యూషన్ చెప్పి, ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ వరకు ట్యూషన్ చెప్పి మధ్య సమయంలో ప్రిపేర్ అయ్యేవాడిని. కానీ ఎవరో కూడా పట్టించుకునేవారు కాదు. ఆ కాన్వెంట్ కూడా మానేసిన తర్వాత చివరికి కాన్ చుట్టుపక్కల ఎవరున్నా సరే అసలు పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటే ఒంటరిగా ఉండేవాడిని. అప్పుడు నేను ఓన్లీ తలుచుకునేది ఒకటే, మా దేవుడైనటువంటి యేసు ప్రభువుని.
గతంలో కూడా ఇదే ప్రభుత్వంలో డిఎస్సికి ఒకసారి క్వాలిఫై అయ్యానని, రెండోసారి క్వాలిఫై ఎగ్జామ్కి వెళ్లటం కుదరలేదన్నారు. మూడోసారి కూడా డిఎస్సికి అవకాశం ఇదే ప్రభుత్వంలో వచ్చిందని, దీనికి ప్రయత్నించి తాను సఫలమైనట్లు సంతోషం వ్యక్తం చేశారు. మూడు ఉద్యోగాలకు క్వాలిఫై అయ్యానని, అందులో ఒకదాన్ని ఎంచుకొని ట్రైనింగ్ కూడా పూర్తి చేశానని చెప్పారు.
మీరు ఇప్పటి వరకు ఎన్ని డిఎస్సీలు ఫేస్ చేశారు? అందులో ఈ ప్రభుత్వం డిఎస్సి పెట్టింది కదా, ఎలా సపోర్ట్ చేసింది మీకు?
నేనైతే రెండు వేల పదమూడు ట్రైనింగ్ హిందీ పండిట్ ట్రైనింగ్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాసింది ఫస్ట్ డిఎస్సి టీఆర్టీ అనే పేరుతోటి. అందులో సక్సెస్ అయ్యానండి, క్వాలిఫై అయ్యాను. నియరెస్ట్గా కూడా వెళ్ళి సెలెక్టింగ్ లిస్ట్ బిఫోర్ వరకు మెరిట్ లిస్ట్ వరకు వెళ్ళాను. నెక్స్ట్ అది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అది. ఆ సమయంలో ఎంత మూవ్మెంట్ జరుగుతుందో తెలుసు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి రాశాను. అది ఎవరు అది కూడా ఈయన ప్రభుత్వమే. తర్వాత ఇంకా ఐదు సంవత్సరాలు అసలు వేస్తారు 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 అని నమ్మించి మోసం చేసినటువంటి వ్యక్తులు ఎవరు మీకు తెలుసు. మాలాంటి వాళ్ళే కాదు, నాలాంటి వాళ్ళని కూడా బాధ పెట్టి మేము ఏడ్చిన పరిస్థితి కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. సో అటువంటిది ఐదు సంవత్సరాలు ఎంత ఖాళీగా ఉన్నాం, ఎంత బాధపడ్డామో చూసాం. ఆ కసి మాత్రం లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా పెరగలేదు మాకు, ఒక్క రూపాయి కూడా ఇప్పుడు పెరగలేదు. డిఎస్సి వేస్తారన్నారు, డిఎస్సి కోసం మేము చూసాం, అయినప్పటికీ కూడా డిఎస్సి రాలేదు అని చెప్పి ఆయన వస్తే కంపల్సరీ మాకు డిఎస్సి వస్తుంది, నాకు జాబ్ వస్తుందని పక్కాగా చెప్పాను. సేమ్ మరి దేవుడు ఆ మాట విని మాకు సహాయం చేయడానికి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావడం జరిగింది. ఆ లోకేష్ గారు అండ్ చంద్రబాబు నాయుడు దయ దయ వల్ల కంపల్సరీ మాకు సక్సెస్ అయ్యాం. Pawan Kalyan గారు, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు రావడం వల్లే మాకు ఈ హ్యాపీనెస్ వచ్చి ఇప్పుడు పదహారు వేల చిల్లర మంది మేము వెళ్ళి చివరికి ట్రైనింగ్ సెంటర్ దగ్గర కూడా నేను వెళ్ళి ఆనందాన్ని పొందగలిగాను అంటే అదంతా కూడా ఈ ప్రభుత్వం చేసిందే తప్ప ఏ ప్రభుత్వంలోనే మేము సాధించలేదు. ఇవి ఈ ప్రభుత్వం వల్లే మాకు ఆ డిఎస్సి వచ్చింది. ఇది మూడో డిఎస్సి. ఫస్ట్ డిఎస్సిలో నేను సాధించాను, అది అప్పుడు నేను క్వాలిఫై అయ్యాను కానీ సెలెక్ట్ అవ్వలేదు. సెకండ్ DSC క్వాలిఫై అయ్యాను కానీ ఒకటి రాయలేదు. ఇది మూడో డిఎస్సి, మూడో డిఎస్సిలో సక్సెస్ సాధించాను. మూడు రాశాను నేను. ఎస్ఏ హిందీ రాశాను, పీజీటీ టీజీటీ రాశాను. పీజీటీ టీజీటీ కూడా మార్క్స్ అలాగే వచ్చినాయి. టీజీటీ వచ్చి sixty five point two five five వచ్చినాయి. అండ్ పీజీటీ వచ్చి fifty five point two five zero వచ్చినాయి. అండ్ ఎస్ఏ హిందీ వచ్చి సెవెంటీ పాయింట్ త్రీ జీరో వచ్చినాయి. కాబట్టి నాకు ఈ జాబ్ రావడం జరిగింది. మనం అనుకున్నా సాధించాలి. మనం ఎన్ని కష్టాలు పడ్డా సరే ఆ విజయాన్ని సాధించిన రోజుని ఆ కష్టాలన్నీ కూడా మనకి ఎక్కడో దూరంగా కనపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ జీవితాల్లో వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హనుమంత్ గారికి, అలాగే సోమరాజ్ సార్ గారికి కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ డిఎస్సి రాసినప్పుడు నెంబర్ ఆఫ్ జాబ్స్ వచ్చినాయని మాకు సమాచారం. అది ఏ ఏ జాబ్లు వచ్చినాయి, ఎన్ని జాబ్లు వచ్చినాయి, దాని గురించి విశేషాలు చెప్పండి.
ఫస్ట్ వాళ్ళు ప్రిఫరెన్స్ అడిగారండి, మీరు దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అన్నప్పుడు నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చింది ఎస్ఏ హిందీకి ప్రిఫరెన్స్ ఇచ్చాను. మార్క్స్ కూడా నాకు అందులోనే ఎక్కువ వచ్చినాయి. మిగిలినవి కూడా దానికి నియరెస్ట్గా ఫైవ్ మార్క్స్ తేడాతో రావడం జరిగింది. కానీ వాళ్ళు ఒకదానికి ఇస్తారు కాబట్టి ఎస్ఏ హిందీ ఇవ్వడం జరిగింది ఎక్కువ మార్క్స్.
అంగవైకల్యం అడ్డురాదు, ఎవరైనా సరే కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చు అనేసి మన Shivakumar గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో హనుమంతరావు, YK టీవీ.
గత ప్రభుత్వం ఐదేళ్లుగా డిఎస్సిని రేపు మాపని గడుపుకుంటూ వచ్చి తమని అనేక ఇబ్బంది పాలు చేసిందని, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటమే కాకుండా తమకు ఉద్యోగాలు వచ్చేలా చేసి ఎన్నో కుటుంబాలను ఆదుకుందని చెప్పారు. ఈ ప్రభుత్వానికి తమ జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కృషి ఉంటే ఎంతటి దాన్నైనా జయించవచ్చునని, అంగవైకల్యం భవిష్యత్తుకు అడ్డు కాదని, అందువల్ల యువత మంచి మార్గం ఎంచుకొని ప్రయత్నిస్తే ఫలితాలు తప్పనిసరిగా ఉంటాయని చెప్పారు.